ప్రస్తుతం అందరూ ఇంజనీరింగ్ విద్య వైపు ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నారు. కానీ చదువుకి తగ్గ ఉద్యోగాలు ఇంజనీరింగ్ తరపు నుంచి లభించకపోవటం అనేది ప్రస్తుతం అన్ని చోట్ల మనం చూస్తున్నటువంటి విషయం. అయితే అంతే ఖర్చుతోటి ఒక 4 సంవత్సరాల డిగ్రీలో చేరినట్లయితే ఆ డిగ్రీతో పాటు కొంచెం ఏదైనా జాబ్ రిలేటెడ్ ట్రైనింగ్ ఇచ్చేటటువంటి డిగ్రీ కాలేజెస్లో కనుక చేరినట్లయితే టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. చదువు పూర్తయ్యే నాటికి ఏదో ఒక ఉద్యోగంలో మీరు ఉండగలుగుతారు. శ్రీ గౌతమి విద్యా సంస్థల తరపు నుంచి ప్రస్తుతం ఉన్నటువంటి డిగ్రీ విద్యార్థులకి కోడింగ్లో అడిషనల్గా ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. చదువుకున్న చదువుకు తగ్గట్లుగా, వాళ్ళ అభిరుచికి తగ్గట్లుగా, వాళ్ళ ఇంట్రెస్ట్కి తగ్గట్లుగా ఆసక్తి కలిగినటువంటి రంగాల మీద వాళ్ళకి శిక్షణ ఇప్పించి ఏదో ఒక రంగంలో ఉద్యోగం సాధించే దిశగా అడుగులు వేయిస్తోంది శ్రీ గౌతమి విద్యా సంస్థలు. అది సాఫ్ట్వేర్ జాబ్ కావచ్చు, బ్యాంక్ జాబ్ కావచ్చు, టీచర్ జాబ్ కావచ్చు, ఇలా ఏ జాబ్ అయినా సరే వాళ్ళకు కావాల్సిన విధంగా ఇప్పుడు డిగ్రీ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులకు రకరకాల ప్రోగ్రామ్స్కి సంబంధించి ఇంటర్న్షిప్స్ అందించటం, వాటి ద్వారా కొన్ని స్కూల్స్ని కేటాయించి టీచింగ్ మీద ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులకైతే టీచింగ్ చేయించటము, టీచర్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు కొన్ని స్కూల్స్లో ప్రాక్టికల్గా టీచింగ్ చెప్పే విధంగా ఏర్పాటు చేసి కొంత అనుభవాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. అలాగే సాఫ్ట్వేర్కి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి కోడింగ్, ఏఐ లాంటి వాటి మీద ట్రైనింగ్ ఇచ్చి వారికి ఆ రంగంలో తగినంత ట్రైనింగ్ ఇచ్చి నిష్ణాతులుగా తయారు చేసి దాని మీద కొన్ని ఇంటర్న్షిప్ల ద్వారా ప్రాజెక్ట్స్ వర్క్ ఇచ్చి వాటిని కంప్లీట్ చేయించుకుంటూ వాళ్ళకి కొంతవరకు ఎక్స్పీరియన్స్ వచ్చే విధంగా ట్రైనింగ్ ఇవ్వటం అనేది జరుగుతుంది. అలాగే బ్యాంక్ ఎగ్జామ్స్కి సంబంధించి ఎవరైతే ఆసక్తి చూపిస్తారో వాళ్ళకి అర్థమెటిక్ రీజనింగ్ ఇంకా కాంపిటేటివ్ రిలేటెడ్ అంశాల్లో తగినంత ట్రైనింగ్ ఇప్పించి ఆ దిశగా వారికి ప్రోత్సాహాన్ని అందించే ప్రయత్నం చేస్తుంది. అంతేకాకుండా శ్రీ గౌతమి విద్యా సంస్థలు డిగ్రీ కాలేజీలో విద్యార్థులకు ఒక complete full computer lab, library ఇవన్నీ ఏర్పాటు చేసి కొంతమంది ప్రత్యేకమైన ఎక్స్పర్ట్స్ను కూడా వారికి అందుబాటులో ఉంచి వారి అభివృద్ధికి తగ్గట్లు వివిధ రంగాల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించటం, అలాగే ఆయా రంగాల్లో ఇంటర్న్షిప్ ద్వారా వాళ్ళని ప్రోత్సహించి ఆ ఇంటర్న్షిప్లో వారు పడ్డ కష్టానికి కొంత స్టైఫండ్ కూడా అందించే ఏర్పాట్లు చేయటం అనేది చాలా గొప్ప విషయం. విద్యార్థుల భవిష్యత్తు కోసం ఎంతో ఉన్నతంగా ఆలోచించి మారుతున్న కాలాలకు అనుగుణంగా భవిష్యత్తుకు బంగారు బాట వేయాలని కోరికతో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా శ్రీకారం చేయడం జరుగుతుంది.